ఓ దట్టమైన అడవిలో ముగ్గురు మంచి స్నేహితులు ఉండేవారు. కుందేలు చాలా చురుకుగా ఉండేది, తాబేలు నిదానంగా ఉండేది, కోతి ఏమో తుంటరి తుంటరి పనులు చేస్తూ ఉండేది. అయినప్పటికీ ముగ్గురు కలిసిమెలిసి ఉండేవారు. ఓ రోజు నిదానస్తుడైన తాబేలు, మిత్రులారా, రేపు ఉదయాన్నే నేను ఈతల పోటీకి వెళ్ళబోతున్నాను. నాతో పాటు మీరు తప్పనిసరిగా రావాలి. ఎందుకంటే నాకు ఉన్న స్నేహితులు మీ ఇద్దరే. మీరు ఉంటే నాకు కొండంత బలంగా ఉంటారు అని అంటుంది తాబేలు. అప్పుడు వెంటనే కుందేలు మరియు కోతి, తప్పకుండా మిత్రమా, నీతో మేము వస్తాము అని చెప్తాయి. ఉదయాన్నే నిద్రలేచిన తాబేలు పరుగు పరుగున తన మిత్రుల దగ్గరికి వెళ్తుంది. కానీ అక్కడ ఎవ్వరూ ఉండకపోవడం చూసిన తాబేలుకి చాలా బాధగా అనిపిస్తుంది. నా మిత్రులు వస్తానని చెప్పారే అనే బాధలోనే ఈతల పోటీకి వెళ్తుంది తాబేలు. తాబేలు ఈదటంలో చాలా చురుగ్గా ఉండేది. కానీ తన మిత్రులు రాలేదనే బాధలో సరిగా ఈదలేక ఆ పోటీలో ఓడిపోతుంది. ఓడిపోయా అనే బాధ కంటే తనకి తన మిత్రులు ఎందుకు అబద్ధం చెప్పారని, నన్నెందుకు దూరం పెట్టారనే బాధలోని ఇంటికి వచ్చేస్తుంది తాబేలు. కాసేపటికి కుందేలు వచ్చి, నువ్వు ఓడిపోతావని ముందే తెలుసు, సరేలే జరిగిపోయింది జరిగిపోయింది, పద వెళ్ళి ఆడుకుందాం అని అంటుంది. నిజానికి తాబేలు గెలవగలిగేది. కానీ తన స్నేహితులు తనని ఎందుకు దూరం పెట్టారనే బాధలో అది ఓటమికి దగ్గరయ్యింది, ఓడిపోవడానికి కారణమయ్యింది. మనం ఎవరికైనా స్నేహంగా మాట ఇచ్చినప్పుడు అది నెరవేరే వరకు వారికి తోడుగా ఉండాలి. వారు ఓడిపోయినప్పుడు నువ్వు ఓడిపోతావు మాకు తెలుసు అని మాత్రం అనొద్దు.